హాయ్ మిత్రులారా, ఎవరైతే మొదటగా మా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం ద్వారా మరొకరికి సజెషన్గా వెళ్ళిపోతుందండి. ఎవరైతే ఇంట్రెస్ట్గా చూద్దామని అనుకున్నారో వాళ్ళకు కూడా మనం కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదండి. అట్లా అయితే ఇందులో ప్రధానంగా ఒక అంశం చూసుకున్నట్టయితే TSPSC వచ్చినటువంటి కొన్ని ప్రధానమైనటువంటి ఫలితాలు ఇంకా రావకపోవడము, ఆలస్యం కావడము, అదే మాదిరి చూసుకున్నట్లయితే ఇంకా ఏ ఏ పరీక్షలు కొనసాగించాలి. గ్రూప్ 1 సుప్రీంకోర్టులో సంసిద్ధతలో ఉంది, గ్రూప్ 2, గ్రూప్ 3 వీటి పరీక్షలు ఏ విధంగా కావాలి. ఇప్పుడు కొన్ని జేఈ కానీ వీటి యొక్క OMR సీట్లు కానీ ఎక్కువ రావడము, క్వశ్చన్ పేపర్ లీకేజ్ కావడము, ప్రశ్న పత్రాలు ఈ అమ్మకాన్ని అంశాలపైన ఎట్లా, మహిళా రిజర్వేషన్లు ఏ విధంగా సంసిద్ధత వస్తుంది అనే అంశాల మీద మనము ఈనాడు పేపర్కి వచ్చినటువంటి కొన్ని అంశాలను మనం ప్రధానంగా చూసుకుందాం మిత్రులారా. ఒకసారి చూసుకున్నట్లయితే ఫలితాలు ఎప్పుడు పూర్తయిన పలు నియామకాలు పరీక్ష న్యాయ విచారణలో పూర్తయిన పలు నియామక పరీక్షలు న్యాయ వివాదాలతో నిలిచిన తదుపరి ప్రక్రియ వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి. 1:2 నిష్పత్తిలో జాబితాలో ఇవ్వాలని డిమాండ్. అంటే 1:2 జాబితాలో ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇంకోటి, ఆలస్యం చేసిన కొద్దీ ప్రభుత్వానికే కొంచెము ప్రభుత్వం మీద భారం పడే అవకాశం కూడా ఉంది. TSPSC అన్నటువంటిది ఆ రాష్ట్ర సర్కార్ చేతిలో ఉంది, అంటే గవర్నర్ ఆమోదించాలి వీరి యొక్క డిజైన్ కాబట్టి. TSPSC అంటే గ్రూప్ 1 పరీక్ష ప్రశ్న పత్రాలు లీకేజ్ అయినప్పుడు అప్పుడు జనార్దన్ రెడ్డి గారు ఉండ్రి. దాదాపు నిరుద్యోగ సంఘాలు అన్నీ నువ్వు రాజీనామా వెంబడి చేయాలంటాని వెంబడి చేయలేడు. కేవలము అధికార మార్పిడి రావడంతో టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి అభ్యర్థులు వెంబడే రాజీనామా పత్రాలను సమర్పించుకొని గవర్నర్ దగ్గరికి, రాజ్భవన్ దగ్గరికి అందరూ పరుగు పరుగున వెళ్ళడం జరిగింది. ఎందుకోసము అంటే ఆ అంశం కాదు, మనం ఇప్పుడు ఫలితాలు ఎప్పుడు అనే అంశం మీద మనం చర్చిస్తాం మిత్రులారా. ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాసిన లక్షల మంది నిరుద్యోగులు తుది ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. దాదాపు 20,000కు పైగా పోస్టులు 4 నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయిన 3 నెలల క్రితం ప్రాథమిక తుది కీలు వెలువడ్డాయి. ప్రశ్న పత్రాల ప్రాథమిక తుది కీలు వెల్లడయ్యాయి. ప్రశ్నపత్రాలు లీకేజీ అనంతరం గ్రూప్ 4 పరీక్షలో OMR పద్ధతిలో మిగతా నోటిఫికేషన్లు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు CBRT నిర్వహించారు. ఇప్పటికే రాత పరీక్షలు పూర్తయిన నోటిఫికేషన్లు ప్రతిభ ఆధారంగానే 1:2 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక జాబితాల వెల్లడి. సాంకేతిక ఇబ్బందులు నెలకొనున్నాయి. గ్రూప్ 4 AE ఇతర పోస్టులకు మెరిట్ జాబితాల ప్రకటించాలని నిరుద్యోగుల అభ్యర్థులు శనివారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేశారు. టీఎస్పీఎస్సీకి కొత్త బోర్డులు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత వస్తేనే ప్రక్రియ ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. అయితే దాదాపుగా చూసుకున్నట్టయితే కొన్ని లక్షల మంది ఉద్యోగాలు ఇప్పుడు మొన్న మనం చూసుకున్నట్టయితే గ్రూప్ 1 ఎగ్జామ్కి వచ్చేసి అయితే దాదాపు ఒక్క పోస్ట్కి వచ్చేసి 1:919 ఏమో ఉన్నారండి. అంటే అది కాకుండా ఇప్పుడు ప్రభుత్వం కసరత్తు చేసుకొని 1:2 నిష్పత్తి జాబితాలో ఉద్యోగాలు ఇవ్వాలంట అని కూడా తెలుస్తున్నట్లు. జేఈ కానీ అదేవిధంగా గ్రూప్ 1 గ్రూప్ 2 అంటే గ్రూప్ 2 అది వాయిదా ఉందనుకోండి 2, 3 దానిలో మాదిరిగా వస్తే ఏవైతే ప్రశ్న పత్రాలు గతంలో వాటిని కీలు ఇవ్వడం జరిగింది, దానిలో ఫలితంగానే వెంబడే కసరత్తు చేసే కూటంగా బాగుంటుందంట అని ధర్నా చెక్లో కూటంగా నిరుద్యోగ సంఘాలు అంటే ఈ అభ్యర్థులందరూ కలిసి కూటంగా నిన్న ధర్నా చేసినట్లు కూటంగా తెలుస్తుందండి. ప్రధానంగా ఇకో ఇందిరా పార్క్ దగ్గర ఈ బ్యానర్లో అంటే ఒక స్వేచ్ఛగా గతంలో ఇందిరా పార్క్లో ధర్నా చేస్తున్నామంటే కూటంగా పోలీసులు తీసుకెళ్లడము, నిర్బంధించడము అలాంటివి జరిగినాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో అంటే అధికార మార్పిడి జరిగినాక మొదటిసారిగా ఆ నిరుద్యోగులు కూటంగా మాకు ఉద్యోగాలు కావాలంటే మొదటి సమ్మె కూటంగా అనుకోవచ్చు. ఇంకా మనం ఎన్ని ఎన్ని సమ్మెలు చేయాలన్నా మరి ప్రభుత్వం గతం చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేస్తే బరాబర్ ఈ ప్రభుత్వాన్ని కూటంగా దించే అధికారం మనకుంది. ఎంబడే ప్రభుత్వం ఏర్పాటు కూడా ఇప్పటికి 15 రోజులు ఏమవుతుందండి. మనం ఎంబడే కాకపోయినా కొంచెం సమయం తీసుకొని అయినా సరే మాకు న్యాయం చేస్తారని కూడా ఆశిస్తున్నామని నిరుద్యోగ అభ్యర్థులు అంటున్నారండి. సమస్య ఇది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు టీఎస్పీఎస్సీని ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలుకు సాధారణ పరిపాలనా శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశాల్లో మరింత స్పష్టత కోసం హైకోర్టులో TSPSC పిటిషన్ దాఖలు చేసింది. ఇది పరిష్కారం అయితే వెంటనే 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం ఏర్పడుతుంది. TSPSC జారీ చేసిన 22 ఉద్యోగ ప్రకటనలో గ్రూప్ 2, 3, 4 వసతి గృహ సంక్షేమాధికారులు మినహా మిగిలిన నోటిఫికేషన్లు పరీక్షలు పూర్తయ్యాయి. గ్రూప్ 1 వివాదం సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. మనం ఇంతకుముందు స్టార్టింగే చెప్పినాం కాబట్టి ఏదైనా రిజర్వేషన్లకైనా కొంచెం స్పష్టత రావాల్సి వస్తుంది. పిటిషన్ వేసినట్లు కూడా తెలుస్తుంది. ఇది వెంబడే క్లారిఫై అయితే 1:2లో కూడా ఏర్పడే అవకాశము, జాబితాలు విడుదల చేసే అవకాశం ఉంది. మహిళల కూటంగా రిజర్వేషన్లు సమాంతరంగా వచ్చే ఏర్పాటు కూటంగా చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది మిత్రులారా. తుదికి వెల్లడైన పరీక్షలు ఇవే. సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టులకు ఆగస్టులో 1.5 లక్షల మంది అభ్యర్థులు CBRT పరీక్షలు రాశారు. తుదికి వెల్లడైన హైకోర్టు నుంచి స్పష్టత వస్తే వెంటనే వీరి ధృవీకరణ పత్రాలు పరిశీలనకు అవకాశం ఏర్పడుతుంది. అంటే ఇంకా దీని నుంచి అంటే 9210 మంది సంక్షేమ గురుకులాలకు రాసినట్టు తెలుస్తుంది.
2.5 లక్షల మంది విద్యార్థులు సిబిఆర్టీ పరీక్షలు రాశారని కూడా తెలుస్తుంది. ఈ కీ కూడా వెల్లడయ్యింది. కోర్టు నుంచి స్పష్టత వస్తే వెంబడే ధృవీకరణ పేపర్స్ కూడా, ధృవీకరణ డాక్యుమెంట్స్ కూడా వెంబడే క్లారిఫికేషన్ చేసేటట్లు కూడా తెలుస్తుంది మిత్రులారా. గ్రూప్ 4లో 8039 పోస్టులకు పరీక్షలు పూర్తయిన తుదికి వెల్లడయ్యింది. అంటే గ్రూప్ 4 కూడా అంటే 8039 పోస్టులు కానీ పరీక్ష వెల్లడైంది తెలుస్తుంది మిత్రులారా. మరి ఇది మనము చూసుకున్నట్లయితే అంటే ఇంకా స్పష్టత రావాల్సినటువంటి అంశం ఉంది. ఆల్రెడీ కేబినెట్ మొదటి కేబినెట్లోనే నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలపైన మాట్లాడతానని కూడా, డిఎస్సి కూడా వేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఎన్నికల హామీలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన రాకపోవడము, నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున ఇంకా ఫర్దర్గా మేము ఆలోచన ఏం చేయాలని కూడా వాళ్ళు కూడా డిస్కషన్ జరుగుతున్నట్లు కూడా కొన్ని అంశాలు తెలుస్తున్నాయి మిత్రులారా. జనరల్ ర్యాంకుల జాబితాలతో పాటు 1:2 నిష్పత్తులు ధృవీకరణ పత్రాలు జాబితా సిద్ధం కావాల్సి ఉంది. లైబ్రేరియన్లు 71 పోస్టులు, ట్రైనింగ్ ఇన్స్పెక్టర్ 18 పోస్టులు పరీక్ష తుదికి సైతం విడుదలయ్యింది. 1540 ఏఈ పోస్టులకు తుదికీతో పాటు జనరల్ ర్యాంక్ జాబితాలు వెల్లడైంది. TSPSC పరిధిలో ఏఈ పోస్టులు ఫలితాలు వెల్లడి ప్రారంభంతో అడుగు ముందుకు పడలేదు. అంటే ఇంకా మనకు అడుగు కూడా ముంగడుకు పడలేదు అనుకుంటాం తెలుస్తుంది. యూనిఫామ్ సర్వీస్ విభాగంలో 16,969 పోస్టులకు తుది ఎంపికలు పూర్తయితే ఈ నియామక ఫలితాలపై న్యాయ వివాదం తలెత్తడంతో అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిలిచిపోయాయి. అంటే వైద్యకు అభ్యర్థుల కూటంగా మెడికల్ టెస్ట్ కూటంగా నిలిచిపోయినట్టు కూడా తెలుస్తుంది మిత్రులారా. ప్రిలిమినరీకి వెల్లడైన అభ్యర్థుల స్వీకరణ దశలో ఉన్న ఉద్యోగ పరీక్షలు పోస్టుల పేరు, పోస్టులు అంటే పోస్టుల పేరు, పోస్టులు కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం చేశారు మిత్రులారా. ఒకసారి చూడండి. జూనియర్ లెక్చరర్ ఇంటర్ విద్య 1392 మంది వాళ్ళు ఉన్నారు. అసిస్టెంట్ ఇంజనీర్ 833, వెటర్నరీ సర్జన్లు 185, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీఆర్ 175, ఉద్యాన అధికారులు 22, భూగర్భ శాఖ అధికారులు 32, భూగర్భ శాఖ నాన్ గెజిటివ్ అధికారులు 25, అకౌంట్స్ అధికారులు 78, పాలిటెక్నిక్ లెక్చరర్స్ 247, తుదికి నిపుణుల కమిటీ పరిశీలన ఉన్నత పరీక్షలు. అంటే ఇవేమో ఇప్పటి వరకు నేను చెప్పినేమో ఇప్పటి వరకు ప్రైమరీకి వెల్లడైన పోస్టులు వాటి యొక్క ఏ డిపార్ట్మెంట్లో ఏమైనా ఆయా శాఖల వారికి ఇది చెప్పడం జరిగింది. ఇప్పుడు తుదికి నిపుణులు అంటే నిపుణుల కమిటీలో పరిశీలనలో ఉన్నటువంటి పరీక్షలు వ్యవసాయ అధికారులు AMVI అంటే వీటి వచ్చేసి వ్యవసాయ అధికారులు వచ్చేసి 148 మంది ఉంది. AMVలో వచ్చేసి 113 మంది ఇవి ఉన్నాయండి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 15 రోజులు గడుస్తున్న తరుణంలో తక్షణమే కాకపోయినా అంటే వెంబడి లేటు కాకుండా ఇంకా మరీ ఆలస్యం చేయకుండా సాధ్యమైనంత త్వరగా ఆయా శాఖల్లో కూడా భర్తీ చేయాలంటే నిరుద్యోగులు కూడా మనకు మొదటి నిరుద్యోగుల సమ్మె కాకుండా చరిత్రలో నిలిచిపోకుండా వీటి ప్రలక్షణ నిర్వహించి వెంబడే గ్రూప్ 1 పరీక్ష కూడా అది సుప్రీంకోర్టులో ఉన్నట్లు కూడా తెలుసు, ఇప్పుడే మనం చూసాం కదా మిత్రులారా. వెంబడే సాధ్యమైనంత వరకు వీటి సమస్య పరిష్కరించి TSPSC ప్రలక్షణ చేసి సాధ్యమైనంత వరకు నిరుద్యోగుల యొక్క ఆశలకు చిగురించాలని కూటంగా వారికి సానుకూలంగా స్పందిస్తూ 1:2లో కూటంగా జాబితాలు విడుదల చేయాలంటని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల తరపు నుంచి మా ఛానల్ నుంచి మేము విజ్ఞప్తిస్తున్నామండి. మరో అంశం పైన చూస్తూనే ఉండండి మా ఛానల్ని, మరింత మందికి మీరు షేర్ చేయండి మిత్రులారా.